Hi friends, welcome to my channel story book by Aradhya. భారీగా కట్న కానుకలతో అత్తగారింట్లో అడుగుపెట్టింది కొత్త కోడలు. అత్తగారు భర్త ఆమెతో మగపిల్లాడిని మాత్రమే కనాలి అని, ఆడపిల్ల అంటే ఇష్టం లేదని చెప్పారు. రెండుసార్లు ఆమె కడుపులో ఉన్నది ఆడపిల్ల అని తెలిసి ఆమెకు తెలియకుండా అబార్షన్ చేయించారు. ఆ విషయం తెలిసిన ఆమెను కూడా చంపాలి అనుకున్నారు. మరి ఆ తర్వాత ఏం జరిగిందో ఈరోజు మనం తెలుసుకుందాం. చుట్టూ అందమైన తోట, ఒక పక్కగా ఎగిసిపడే వాటర్ ఫాల్, దాని చుట్టూ స్విమ్మింగ్ పూల్, చూడగానే ఆకట్టుకునేలా ఖరీదైన ఫర్నిచర్తో ఆ భవనం కనువిందు చేస్తూ ఉంది. ఆ భవనంలో శివపార్వతుల్లా అన్యోన్యంగా కలిసిమెలిసి చూసేవారికి ఆది దంపతుల్లా కనిపించే జంట మహేశ్వరి రఘురాం. వాళ్ళ ఒక్కగానొక్క కూతురు అంజలి. కాళ్ళు కందకుండా అల్లారు ముద్దుగా పెంచుకున్నారు అంజలిని ఆమె తల్లిదండ్రులు. వాళ్ళ ప్రేమ అభిమానాలను పుణికిపుచ్చుకొని అనురాగమూర్తిగా పెరిగింది అంజలి. కోట్ల కొలది ఆస్తి ఉన్నా అహంకారం లేని మంచి మనిషి అంజలి. అందం అణుకువగల 16 తెలుగు ఆడబిడ్డ. తల్లిదండ్రులు ఇచ్చిన స్వేచ్ఛను దుర్వినియోగపరచకుండా చక్కగా చదువుకొని డిగ్రీ పూర్తి చేసింది అంజలి. ఒకరోజు రఘురాం స్నేహితుడు విజయ్ వాళ్ళ ఇంటికి వచ్చి, రఘు, నేను మీ ఆస్తి అంతస్తులకు సరితూగను, కానీ అంజలిని నా ఇంటి కోడలిగా పంపిస్తే మా కన్నబిడ్డలా చూసుకుంటాము. తర్వాత నీ ఇష్టం, నీ నిర్ణయం ఏదైనా సంతోషంగా అంగీకరిస్తాను అని చెప్పి తన కొడుకు సంతోష్ ఫోటో ఇచ్చి వెళ్ళాడు విజయ్. సంతోష్ అందగాడు కాకపోయినా అనాకారి మాత్రం కాదు, చూడడానికి బాగానే ఉంటాడు. దానికి తోడు బ్యాంకు మేనేజర్గా పనిచేస్తున్నాడు. స్నేహితుడి ఇంటికి కూతురు కోడలిగా వెళితే కంటతడి పెట్టకుండా బ్రతుకుతుంది అని భావించి ఇంట్లో సంతోష్ గురించి చెప్పాడు రఘురాం. భర్త ఏం చేసినా అన్నీ ఆలోచించి చేస్తాడనే నమ్మకంతో మహేశ్వరి సంతోషంగా ఒప్పుకుంది. ఎప్పుడూ తల్లిదండ్రుల మాట జవదాటని అంజలి తల్లిదండ్రులిద్దరికీ నచ్చడంతో పెళ్లికి అంగీకరించింది. అంజలి ఫోటో చూసి సంతోష్, అతని తల్లి కూడా ఇష్టపడటంతో నెల రోజులలో సంతోష్ అంజలికి అంగరంగ వైభవంగా ఎవరికీ ఎలాంటి లోటు లేకుండా పెళ్లి చేశాడు రఘురాం. ఒక్కగానొక్క కూతురు కావటంతో రఘురాం వాళ్ళు తాము బ్రతకడానికి సరిపడా పొలం, చిన్న ఇల్లు ఉంచుకొని అంజలి వద్దంటున్నా కూడా మిగిలిన ఆస్తులు మొత్తం కూతురికి పసుపు కుంకాల కింద రాసి ఇచ్చి అన్ని లాంఛనాలతో అత్తవారింటికి పంపించాడు. ఒంటి నిండా నగలతో, ఆస్తి కాగితాలతో నడిచి వచ్చే లక్ష్మీదేవిలా కనిపించింది అంజలి సంతోష్ తల్లి వసుధకు. కోడలికి హారతి దిష్టి తీసి ప్రేమగా లోపలికి తీసుకువెళ్ళి, అన్ని నగలు ఒంటి మీద ఉంటే మంచిది కాదు అంటూ ఆమె ఒంటి మీద నగలన్నీ ఒలిచి తన బీరువాలో పెట్టుకుంది. ఆస్తి కాగితాలు నీ దగ్గర ఎందుకమ్మా, చిన్న పిల్లవి, ఇప్పుడే పెళ్ళయింది.
ఇద్దరూ సంతోషంగా గడపక ఈ బాధ్యతను నీకెందుకు, నాకివ్వు, జాగ్రత్త చేస్తాను అంటూ అవి కూడా తీసుకొని బీరువాలో పెట్టుకుంది వసుధ. అందరిలో మంచిని మాత్రమే చూసే అంజలి అత్తగారి అతి జాగ్రత్తలకు మురిసిపోయి తల్లిలాంటి అత్త దొరికింది అనుకుంది. వసుధ బంధువులందరి సమక్షంలో కొడుకు కోడలి చేత సత్యనారాయణ వ్రతం చేయించి కార్యానికి ముహూర్తం పెట్టించింది. తన కూతురిని తల్లిలా చూసుకుంటున్న వసుధను చూసి మురిసిపోయారు మహేశ్వరి, రఘురాం. ఆ రోజు సాయంత్రం వసుధ అంజలిని పిలిచి, ఇదిగో కోడలి పిల్ల, ఈరోజు నీకు కార్యం. నా కొడుకుని ఇబ్బంది పెట్టకు. 9 నెలలు తిరిగేసరికి పండంటి మనవడిని నా చేతుల్లో పెట్టాలి, గుర్తుంచుకో. నాకు ఆడపిల్లలంటే ఇష్టం లేదు, నువ్వెలాగైనా మగపిల్లాడినే కనాలి అని చెప్పి రెడీ చేయమని ముత్తైదువులను పిలిచింది వసుధ. అత్తగారి మాటలకు అంజలి మనసు ఒక్క క్షణం చివుక్కుమంది. అత్త ఏంటి అలా మాట్లాడారు? ఆడపిల్ల ఇష్టం లేదు, మగపిల్లలు మాత్రమే కావాలి అంటే అది నా చేతుల్లో ఉందా? అయినా ఆడపిల్ల అయితే ఏంటి, మగపిల్లాడైతే ఏంటి, ఎవరైనా మన బిడ్డలే కదా. అయినా ఈరోజు ఇలా అంటున్నారు కానీ రేపు ఆడపిల్ల పుడితే ఆదరించడం మానేస్తారా ఏంటి? ఎంతైనా అత్తయ్యది అమ్మ మనసు. వచ్చినప్పటి నుండి చూస్తున్నాను నన్నెంత ప్రేమగా చూసుకుంటున్నారు అనుకొని మనసు కుదుటపరుచుకుంది అంజలి. ఆమె ఆలోచనలో ఉండగానే ముత్తైదువులు అంజలిని రెడీ చేసి పాల గ్లాసుతో గదిలోకి పంపించారు. అంజలి అందాన్ని చూసి ఒక్క క్షణం మైమరిచిపోయిన సంతోష్ మళ్ళీ ఏదో గుర్తొచ్చిన వాడిలా తేరుకొని అంజలి దగ్గరికి వెళ్ళి నెమ్మదిగా తనను తీసుకువచ్చి మంచం మీద కూర్చోబెట్టబోయాడు. అంజలి భక్తిగా భర్త పాదాలకు నమస్కరించుకొని తీసుకొచ్చిన పాల గ్లాసు అతని చేతికి అందించింది. ఈ ఫార్మాలిటీస్ అన్నీ తర్వాత, ముందు నేను చెప్పేది విను అంటూ ఆమెను వారించి మంచం మీద కూర్చోమన్నాడు సంతోష్. భర్త తనతో మాట్లాడాలని అనుకుంటున్నాడని అర్థం చేసుకున్న అంజలి మారు మాట్లాడకుండా బుద్ధిగా కూర్చుంది. అంజలి తనకిస్తున్న మర్యాద, గౌరవం, ఆమె అనుకువ, ఆ పద్ధతి చూసి ముచ్చటేసింది సంతోష్కి. ముగ్ధ మనోహరంలా కనిపిస్తున్న అంజలిని చూస్తూ తను చెప్పాలనుకున్న విషయం మర్చిపోయాడు సంతోష్. సంతోష్ రెప్పవేయకుండా తననే చూస్తూ ఉండటంతో సిగ్గుల మొగ్గ అయ్యింది అంజలి. ఆమెనలా చూసి ఆగలేక అప్పటికి తల్లి చెప్పిన విషయం మర్చిపోయి ఆమెను దగ్గరకు తీసుకొని లైట్ ఆఫ్ చేశాడు. భర్త ఏదో చెప్పాలి అనుకొని ఆగిపోయిన విషయం గుర్తున్నా ప్రేమగా దగ్గరికి తీసుకున్న అతడిని నిరాశపరచడం ఇష్టం లేక అతనికి అనుకూలంగా మసులుకుంది అంజలి. ఉదయం లేచిన సంతోష్ రాత్రి తల్లి చెప్పిన విషయం అంజలికి చెప్పలేదని గుర్తుకొచ్చి ఆదమర్చి నిద్రపోతున్న అంజలిని నిర్దాక్షిణ్యంగా నిద్రలేపి, అంజలి, నీతో రాత్రి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకొని మర్చిపోయాను. నేను మర్చిపోతే మర్చిపోయాను, కనీసం నువ్వైనా గుర్తు చేయాలి కదా.
అంత ఆత్రం ఎక్కువయిందా? ఒక్క 10 నిమిషాలు ఆగలేకపోయావా? ఆడదానివి ఆ మాత్రం అర్థం చేసుకోలేకపోతే ఎలా? ఇక నుండి ఇలాంటి బుద్ధిలేని పనులు చేయకు. ఏ విషయమైనా నేను మర్చిపోతే గుర్తు చేయడానికి ప్రయత్నించు అంటూ కోపగించుకున్నాడు సంతోష్. ఉదయాన్నే నిద్రలేపి ప్రేమగా పలకరించలేదు సరికదా అంత కఠినంగా మాట్లాడేసరికి ఎంతో సున్నితంగా పెరిగిన అంజలి తట్టుకోలేక కన్నీళ్లు పెట్టుకుంది. అంజలి కన్నీళ్లను చూసి మరికొంచెం కోపంగా, ఇదిగో అంజలి, ఊ అంటే ఇలా ఏడ్చేవాళ్ళు అంటే నాకు అసహ్యం. ఆడదన్న తర్వాత భావోద్వేగాలని అదుపులో పెట్టుకోవడం నేర్చుకోవాలి. అది మర్చిపోకు. ఇంకోసారి నాకిలా కన్నీళ్లతో కనిపించావంటే ఊరుకోను అన్నాడు సంతోష్ కఠినంగా. దుఃఖాన్ని అదుపు చేసుకొని, ఇంకెప్పుడు కన్నీళ్లు పెట్టుకోనండి, ఏదో చెప్పాలన్నారు చెప్పండి అంది అంజలి నెమ్మదిగా. వెరీ గుడ్, ఇలా గుర్తు చేస్తూ ఉండాలి. ఇకపోతే నువ్వు రోజు ఉదయాన్నే 4 గంటలకు లేచి ఇంటి పని అంతా పూర్తి చేసి నాకు క్యారేజీ సిద్ధం చేయాలి. నువ్వు రానంత వరకు అమ్మే చేసేది. ఇప్పుడు అమ్మకు వయసు అయిపోయింది కాబట్టి ఇంటి పని వంట పని అంతా నువ్వే చేయాలి అని కొంచెం శాంతంగా అన్నాడు సంతోష్. సంతోష్ ప్రశాంతంగా మాట్లాడటంతో అతని కోపం తగ్గినందుకు చాలా సంతోషించి, మీరు ప్రత్యేకంగా చెప్పాలా? ఇంటి పని వంట పని చూసుకోవడంతో పాటు అత్తయ్య మామయ్య గారులను సొంత తల్లిదండ్రుల్లా చూసుకుంటాను. ఇకపై వాళ్ళు మీకే కాదు నాకు కూడా తల్లిదండ్రులే అంది అంజలి నిజాయితీగా. అంజలి మాటలకు సంతోష్ మొహం వెలిగిపోయింది. వెరీ గుడ్, నువ్వు అలాగే ఉండాలి. వాళ్ళకి అన్ని సమయానికి అందించాలి. దగ్గరుండి జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే నువ్వెట్టి పరిస్థితుల్లోనూ ఆడపిల్లలను కనకూడదు. మగపిల్లాడిని మాత్రమే కనాలి. నువ్వు చాలా మంచిదానివి. నేను చెప్పిన ప్రతి మాట వింటున్నావు. పిల్లల విషయంలో కూడా నా మాట వినాలి. మగపిల్లాడిని మాత్రమే కనాలి అన్నాడు సంతోష్ అంజలి బుగ్గ గిల్లుతూ. భర్త చెప్పిన మిగిలిన పనులన్నీ తన బాధ్యతగా భావించిన అంజలి అతని చివరి మాటకు హతాశురాలయ్యింది. ఇదేంటి, అత్తయ్య గారే అనుకుంటే ఈయన కూడా ఇలాగే మాట్లాడుతున్నారు. ఎవరిని కనాలి అనేది నా చేతుల్లో ఎలా ఉంటుంది? వీళ్ళని కన్నది కూడా ఒక ఆడదే కదా. అయినా ఇప్పుడు ఆ మాటలన్నీ ఎందుకులే అనుకొని గబగబా లేచి స్నానం చేసి పూజ పూర్తి చేసుకొని పనులన్నీ పూర్తి చేసి భర్త కోసం మొదటిసారి ప్రేమగా వంట చేసింది అంజలి. బాధ్యతగా అన్ని పనులు చేస్తున్న కోడలిని చూసి మురిసిపోయాడు విజయ్. అందరి కోసం టిఫిన్ పూరి చేసింది అంజలి. టిఫిన్ చూస్తూనే, ఏమ్మా కోడలి పిల్ల, వచ్చిన మొదటి రోజే నన్ను చంపేయాలని చూస్తున్నావా? నాకు బీపీ ఉందని తెలిసి కూడా ఆయిల్ ఫుడ్ వండావు. ఏం చేస్తాను, అంతా నా తలరాత. అందుకే అన్నారు కోడలు వచ్చిందంటే కొరివి వచ్చినట్లే అని అంటూ శోకాలు పెట్టడం మొదలుపెట్టింది వసుధ.
అత్తయ్య గారు, నిజంగా మీరేం తింటారో నాకు తెలియదు. ఫ్రిడ్జ్లో దోశపిండి కానీ ఇడ్లీ పిండి కానీ లేకపోయేసరికి పూరీ చేశాను. ఇక నుండి మీకేం కావాలంటే అది చేసి పెడతాను అంటూ అత్తగారిని బ్రతిమిలాడటం మొదలుపెట్టింది అంజలి. గదిలో నుంచి తల్లి ఏడుపులు వింటున్న సంతోష్ కోపంగా బయటకొచ్చి చాచిపెట్టి అంజలిని కొట్టి, నా తల్లిదండ్రులని నీ తల్లిదండ్రులలా చూసుకుంటానని మాటల్లో చెబితే సరికాదు, నిజంగా అలా చూసుకోవాలి. ఇంకొకసారి నీ కారణంగా మా అమ్మ బాధపడితే ఊరుకోను అన్నాడు. ఆ దెబ్బకు అంజలి పెదవి చిట్లి రక్తం వచ్చింది. అయినా ఆమెను ఎవరూ పట్టించుకోలేదు. ముగ్గురు కలిసి పూరీలన్నీ తినేసి, ఇంత చండాలంగా టిఫిన్ ఎవరైనా చేస్తారా? ఇదేనా మీ అమ్మ నీకు నేర్పించింది? ఇక నుండి ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా ఉండు. నువ్వు మా అమ్మని బాధ పెట్టినందుకు ఈ పూట నీకు టిఫిన్ లేదు అంటూ క్యారేజ్ తీసుకొని వెళ్ళిపోయాడు సంతోష్. పెళ్ళైన మొదటి రోజే అలాంటి పరిస్థితి ఎదుర్కొన్న అంజలికి ఏం చేయాలో అర్థం కాలేదు. భార్యా కొడుకులకు భయపడిన విజయ్ కూడా ఏమీ చేయలేక అంజలిని చూసి నన్ను క్షమించమ్మా అని గదిలోకి వెళ్ళిపోయాడు. అది మొదలు అంజలి ఏం చేసినా తప్పు అనడం మొదలుపెట్టింది వసుధ. వసుధ పుణ్యమా అని ఏ తప్పు చేయకపోయినా సంతోష్ చేతిలో అప్పుడప్పుడు దెబ్బలు పడేవి అంజలికి. అత్తింట్లో అడుగుపెట్టిన ఆడపిల్ల పరిస్థితులు అనుకూలించే వరకు సర్దుకుపోవాలి. ఎప్పుడూ నీ అత్తింట్లో పుట్టింటి గౌరవం దెబ్బతినేలా ప్రవర్తించకు. ఆడదానికి భూదేవంత సహనం, ఓర్పు ఉండాలి అని తల్లి చెప్పిన మాటలు గుర్తుంచుకొని అన్నింటినీ మౌనంగా భరిస్తూ భర్తలో మార్పు కోసం ఎదురుచూసింది అంజలి. అలా కాలం గిర్రున తిరిగి 3 నెలలు గడిచిపోయాయి. అంజలి నెల తప్పింది. విషయం తెలిసిన మహేశ్వరి, రఘురాం ఆగమేఘాల మీద వచ్చి కూతురిని చూసి మురిసిపోయారు. బాగా చిక్కిపోయిన అంజలిని చూసి చాలా బాధగా అనిపించింది మహేశ్వరికి. అంతలోనే కడుపుతో ఉంది కదా, వేవిళ్ళ వల్ల అలా ఉందేమో అనుకొని సరిపెట్టుకుంది. కూతురు మీద ప్రేమతో అంజలికి రకరకాల పిండి వంటలు చేసి పంపించడం మొదలుపెట్టింది మహేశ్వరి. ఇక తరువాత నిండా 4 నెలలు పూర్తయిన తర్వాత అంజలిని చెకప్ కోసం హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు సంతోష్. అంజలిని హాస్పిటల్కి తీసుకువెళ్లే ముందు వసుధ కొడుకును గదిలోకి పిలిచి ఏం చేయాలో వివరంగా చెప్పింది. సంతోష్ డాక్టర్తో అన్నీ ముందే మాట్లాడి ఉండటం వల్ల అంజలి కడుపులో ఉన్నది ఆడపిల్ల అని తెలిసి టెస్టుల పేరుతో అబార్షన్ చేయించాడు. ఎంతో సంతోషంగా హాస్పిటల్కి వెళ్ళిన అంజలి బిడ్డను కోల్పోయి నీరసంగా ఇంటికి తిరిగొచ్చింది.
అంజలిని వాకిట్లో చూసిన వసుధ గుండెలు బాదుకుంటూ, నీకెంత కష్టం వచ్చింది తల్లి, బిడ్డ పెరగకపోవడమేమిటో, తప్పనిసరి పరిస్థితుల్లో పిండాన్ని కరిగించడమేమిటో, అంతా నా ప్రారబ్ధం. చిన్ని కృష్ణుని ఒడిలో ఆడించే అదృష్టం లేకపోయింది అంటూ శోకాలు మొదలుపెట్టింది అత్తగారు. కూతురికి కలిగిన గర్భశోకాన్ని తెలుసుకొని మహేశ్వరి మనసు విలవిలలాడిపోయింది. అంజలిని కొద్ది రోజులు తమ దగ్గరికి తీసుకువెళ్తామని సంతోష్ని అడిగాడు రఘురాం. అమ్మో, అంజలి లేకపోతే మాకెవరికి కాళ్ళు చేతులు ఆడవు మామయ్య, దయచేసి అంజలిని తీసుకువెళ్తామని అనకండి. అంజలి లేకపోతే అమ్మ ఒక్క క్షణం కూడా ఉండలేదు అన్నాడు సంతోష్. కూతురు అత్తింట్లో అంత వేగంగా కలిసిపోవడం, 3 నెలలకే వాళ్ళందరికీ కూతురు మీద అంత ఆపేక్ష కలగడం చూసి చాలా సంతోషించారు మహేశ్వరి, రఘురాం. ఆ తర్వాత 2 నెలలకు అంజలి మళ్ళీ గర్భవతి అయ్యింది. ఈసారి బిడ్డ కడుపులో పడింది అని తెలిసిన క్షణం నుండి చాలా జాగ్రత్తగా ఉంటూ మందులు వాడుతూ బేబీ గ్రోత్ గురించి స్కానింగ్లో తెలుసుకోవడం మొదలుపెట్టింది అంజలి. అన్నీ బాగున్నాయి అని సంతోషపడుతున్న సమయంలో 4వ నెల వచ్చింది. టెస్టుకు వెళదామని డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళాడు సంతోష్. పరీక్షలలో ఆడపిల్ల అని తెలిసి మళ్ళీ అంజలికి మత్తు ఇంజెక్షన్ ఇప్పించి అబార్షన్ చేయించాడు సంతోష్. అంజలికి స్పృహ రాకముందే ఆమెను ఇంటికి తీసుకువచ్చాడు. చాలాసేపటి తర్వాత స్పృహ వచ్చిన అంజలి ఇంట్లో బెడ్ మీద ఉండటం చూసి లేవబోయింది. కడుపులో కలుక్కుమన్నట్లు, ఎవరో కడుపులో పేగులన్నీ నలిపినట్లు నొప్పిగా అనిపించింది అంజలికి. వెంటనే కడుపు మీద చెయ్యి వేసి చూసుకుంది. కడుపులో బిడ్డ లేదని ఆమెకు అర్థమయ్యింది. నిన్నటి వరకు ఆరోగ్యంగా ఉన్న బిడ్డ ఈరోజు ఎలా అబార్షన్ అయ్యిందో అర్థం కాక ఓపిక తెచ్చుకొని నెమ్మదిగా హాల్లోకి వచ్చింది అంజలి. ఇంతలో వసుధ గదిలో నుండి వసుధ సంతోష్ల మాటలు వినిపించినా సభ్యత కాదని తెలిసినా వాళ్ళ మాటల్లో తన పేరు వినిపించడం వల్ల తలుపు దగ్గరగా వెళ్ళి వాళ్ళ మాటలు వినడానికి ప్రయత్నించింది. ఇలా ఎన్నిసార్లు తనకు తెలియకుండా అబార్షన్ చేయిస్తామమ్మా, ఈసారి అబార్షన్ చేసేటప్పుడు దానికి చాలా బ్లడ్ పోయింది. ఈసారి 6 నెలలలోపు మళ్ళీ గర్భం వస్తే దాన్ని కూడా అబార్షన్ చేయాలని చూస్తే తన ప్రాణాలు పోయే అవకాశం ఉందని దాదాపు 6 నెలలు దూరంగా ఉండమని డాక్టర్ చెప్పారు అన్నాడు సంతోష్. చస్తే చావనీలేరా, నువ్వేమైనా దాన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నావా? దాని అమ్మ బాబు దగ్గర బోలెడు ఆస్తి ఉందని పెళ్లి చేసుకున్నావు. ఇప్పుడు ఆస్తంతా నెమ్మదిగా నీ పేరు మీద రాయించుకో. తర్వాత అది చస్తే హాయిగా ఇంకో మంచి సంబంధం చేసుకోవచ్చు. అప్పుడు మళ్ళీ బోలెడంత కట్నం వస్తుంది అంటూ చాలా క్రూరంగా మాట్లాడింది వసుధ.
నువ్వు చెప్పిన ఐడియా బాగుందమ్మా, కానీ మళ్ళీ పెళ్లి చేసుకుంటే దీనిలాంటి అమాయకురాలు దొరుకుతుందంటావా మనకు? అనుమానంగా అడిగాడు సంతోష్. అమాయకురాలు కాకపోతే నిప్పు అంటుకొని చచ్చిపోతుంది. మీ అమ్మ ఉండగా నీకు భయం ఎందుకురా? ముందు ఆ అంజలి పేరు మీద ఉన్న ఆస్తి మొత్తం నీ పేరున రాయించుకొని దాన్ని చంపేస్తే సరి అంది వసుధ. సరే అమ్మా, ముందు ఆ పనిలో ఉంటాను. దానికి స్పృహ వస్తే మళ్ళీ మన మాటలు విన్నదంటే కష్టం. ఉండు, అదేం చేస్తుందో చూసి వస్తాను అన్నాడు సంతోష్. సంతోష్ అడుగుల చప్పుడు విని గబగబా గదిలోకి వెళ్ళి నిద్రపోతున్నట్లు నటించింది అంజలి. కానీ ఆ తల్లి కొడుకుల మాటలు విన్న తర్వాత అంతవరకు వారి మీద ఉన్న గౌరవం అసహ్యంగా మారింది అంజలికి. మీరు నన్ను చంపినా కూడా నేనంత బాధపడేదాన్ని కాదు. కానీ ఒకటికి రెండుసార్లు నా అమ్మతనాన్ని చంపారు. నా బిడ్డను చంపిన మిమ్మల్ని, మీకు సహాయం చేసిన ఆ డాక్టర్ని ఊరికే విడిచిపెట్టను అనుకొని అతి కష్టం మీద కోపాన్ని కంట్రోల్ చేసుకొని కళ్ళు మూసుకొని ఉంది అంజలి. దీనికి ఇంకా స్పృహ రానట్లుంది. ముందు నేను భోజనం చేసి తర్వాత దీన్ని లేపుతాను అనుకొని బయటకు వెళ్ళిపోయాడు సంతోష్. సంతోష్ బయటకు వెళ్ళిన తర్వాత అంజలి ఫోన్ తీసుకొని కొన్ని నెంబర్లకు ఫోన్ చేసి జరిగిన విషయం మొత్తం చెప్పి వాళ్ళని వేగంగా రమ్మని చెప్పింది. హాల్లో కూర్చొని వసుధ సంతోష్ జోక్స్ వేసుకొని నవ్వుతూ భోజనం చేస్తున్నారు. కొంచెమైనా జాలి దయ లేకుండా రెండుసార్లు కడుపులో పిండాన్ని హతమార్చి ఏమీ జరగనట్టు నవ్వుతూ భోజనం చేస్తున్న వాళ్ళని చూసి ఎంత ప్రయత్నిస్తున్నా కట్టలు తెంచుకొని వస్తున్న కోపాన్ని ఆపుకోలేక వేగంగా హాల్లోకి వచ్చింది అంజలి. అంజలిని చూసి నవ్వడం ఆపి, ఏ జన్మలో ఏ తల్లికి గర్భశోకం కలిగించావో ఈ జన్మలో ఆ దేవుడు నీకు రెండుసార్లు కలిగించాడు. మా ఇంట్లో పారాడాల్సిన పసివాడిని తన దగ్గరికి తీసుకొని వెళ్ళిపోయాడు అంటూ గుండెలు బాదుకొని ఏడవడం మొదలుపెట్టింది వసుధ. సంతోష్ దీనంగా మొహం పెట్టుకొని అంజలి దగ్గరికి వచ్చి, మనం చాలా దురదృష్టవంతులం అంజలి, ఈసారి కూడా మన బిడ్డను కోల్పోయాము అంటూ దొంగ కన్నీళ్లు కార్చాడు. వారి దొంగ కన్నీళ్లు చూసి ఆవేశాన్ని అదుపు చేసుకోలేక సంతోష్ కాలర్ పట్టుకొని, నువ్వసలు మనిషివేనా? నీలో కొంచెమైనా మానవత్వం ఉందా? పాములాంటి విషపు పురుగైనా పులిలాంటి క్రూర మృగమైనా వాటికి పిల్లలు పుట్టిన తర్వాత ఆకలికి ఆగలేక వాటిని చంపుకు తింటాయి. నువ్వు వాటికంటే హీనమైన వాడివి. నీ రక్తం పంచుకొని గర్భంలో పడిన నీ బిడ్డను భూమి మీదకు రాకముందే నిర్దాక్షిణ్యంగా చిదిమేశావు. నిన్ను చూస్తుంటే నాకు అసహ్యం వేస్తుంది. నీలాంటి వాడితో కలిసి బ్రతికినందుకు నాపై నాకే అసహ్యం వేస్తుంది అంటూ కోపంగా సంతోష్ని ఆ చెంప ఈ చెంప వాయించింది అంజలి.
ఎప్పుడూ శాంతమూర్తిలా ఉండే అంజలి కోపాన్ని చూసి ఒక్క క్షణం భయపడిన వసుధ తన కొడుకుని కొట్టడంతో వెంటనే లేచి అంజలిని పక్కకు తోసేసింది. భార్యకు నిజం తెలిసిపోయింది అని అర్థమైన సంతోష్ ఆమె ఆవేశానికి భయంతో బిగుసుకుపోయాడు. వసుధ తేరుకొని, ఎంత ధైర్యమే నీకు! భర్తనే భయం గౌరవం లేకుండా నా కొడుకు మీదకి పెద్ద పులిలాగా విరుచుకుపడుతున్నావు. నువ్వసలు ఆడదానివేనా? లక్షలకు లక్షలు కట్నాలు ఇస్తామని పెద్ద పెద్ద సంబంధాలు వస్తున్నా స్నేహితుడు కూతురివి అని మమ్మల్ని ఏదో ఉద్ధరిస్తావని కోరి చేసుకున్నందుకు బాగానే బుద్ధి చెప్పావు. నీ బుద్ధి ఇలా ఉంది కాబట్టే రెండుసార్లు నీ కడుపులో బిడ్డ కడుపులోనే చచ్చింది అంటూ తిట్టడం మొదలుపెట్టింది వసుధ. వయసులో పెద్దది అని అంతవరకు ఊరుకున్న అంజలి మూలన ఉన్న కర్రను తీసి, మరొక్క మాట మాట్లాడితే బుర్ర బద్దలు కొడతాను. నువ్వు ఒక ఆడదానివే కదా. ఒక బిడ్డను నవమాసాలు మోసి కన్న తల్లివే కదా. తల్లి గర్భంలో బిడ్డను రెండుసార్లు చంపే అధికారం నీకెవరిచ్చారు? మీ అమ్మ కూడా అలాగే అనుకుంటే ఈరోజు నువ్వు ఇక్కడ ఇలా మాట్లాడేదానివి కాదు. నిన్ను కన్న తల్లి ఒక ఆడది, నువ్వు ఒక ఆడదానివే. నువ్వు ఆశపడుతున్న మనవడిని కని ఇచ్చే కోడలు కూడా ఒక ఆడదే. కానీ నీ కొడుక్కి ఆడపిల్ల పుట్టకూడదు. ఇది ఎక్కడి న్యాయం? అత్త అయినంత మాత్రాన నీలో ఉన్న అమ్మ మనసు చచ్చిపోయిందా? నిన్ను ఏ రోజైనా అత్తలా చూశానా? ఒక మాట అన్నా కూడా మా అమ్మ అయితే అనదా అనుకుని సర్దుకుపోయానే. కనీసం నన్ను నీ కూతురులాగా కాదు, ఒక మనిషిలా ఏ రోజైనా నువ్వు చూసావా? నీ కొడుకుతో తాళి కట్టించుకొని ఈ గడపలో అడుగుపెట్టిన మొదటి రోజే నా బంగారం, ఆస్తి కాగితాలు మొత్తం నువ్వు తీసుకున్నా నేను నోరు మెదపలేదు. పెళ్ళైన మూడవ రోజే నీ కొడుకు కొట్టినా కూడా నా భర్త కదా అని మౌనంగా ఉన్నాను. అందుకు పరిహారంగా రెండుసార్లు నాకు కడుపు కోత మిగిల్చారు. నీ కొడుక్కి రెండు దెబ్బలు వేస్తేనే నీ అమ్మ మనసు విలవిలలాడింది. కడుపులో పడిన బిడ్డ ఆడబిడ్డ అయినందుకు నా బిడ్డలను అన్యాయంగా చంపేశారు. మరి నాలోని అమ్మ మనసు ఎంత వేదనకు గురి అవుతుందో ఆలోచించలేకపోయావా అంటూ వెక్కి వెక్కి ఏడ్చింది అంజలి. నేను నీకు ముందే చెప్పాను నాకు మగబిడ్డ మాత్రమే కావాలి అని. అయినా వినకుండా నువ్వు రెండుసార్లు ఆడపిల్లనే కడుపులో వేసుకుంటే నేనేం చేయను? పుట్టిన తర్వాత బాధపడే కంటే ముందే అబార్షన్ చేయించుకుంటే మంచిది కదా అంటూ మూర్ఖంగా మాట్లాడాడు సంతోష్. ఏంటి, ఆడపిల్లని కడుపులో వేసుకున్నానా? నువ్వు అసలు చదువుకున్నావా? చదువుకున్నవాడివేనా? పుట్టేది ఆడపిల్ల మగపిల్లాడు అని నిర్ణయించేది పురుషుడిలో ఉండే క్రోమోజోమ్లు. నాకు గర్భంలో ఆడపిల్ల పడటానికి మూల కారణం నువ్వు. అయినా ఈ రోజుల్లో ఆడపిల్ల మగపిల్లవాడు అంటూ ఇంకా వివక్ష చూపే వాళ్ళు ఉన్నారంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది. అయినా మిమ్మల్ని కాదు, ఆ డాక్టర్ని చెప్పు తీసుకొని కొట్టాలి. డాక్టర్ అంటే దైవంతో సమానం. అలాంటి దైవ సమానమైన డాక్టర్ వృత్తిలో ఉండి ఆధునిక యంత్రాల సహాయంతో లింగ నిర్ధారణ చేసి ప్రాణం పోయాల్సిన వాడే ప్రాణం తీస్తున్నాడు. అంటే వాడు డాక్టర్ వృత్తికి అనర్హుడు. అందుకే ఈ రోజు నుండి వాడు డాక్టర్ వృత్తిలో ఉండడు. అన్యాయంగా ఇద్దరు బిడ్డలను చంపిన మీ ఇద్దరు కూడా బయట ఉండటానికి అనర్హులు. ఈరోజు మిమ్మల్ని లాకప్లో పెట్టిస్తాను అంది అంజలి భర్తను చూస్తూ. అంజలి ఆ మాట అన్న వెంటనే వసుధ సంతోష్కి సైగ చేసింది. సంతోష్ నెమ్మదిగా భార్య దగ్గరికి వచ్చి, నన్ను క్షమించు అంజలి, ఇంతవరకు నేను చేసిన తప్పేంటో నాకు అర్థం కాలేదు. ఇప్పుడు అర్థమైంది నేను చాలా పెద్ద తప్పు చేశానని. అందుకే నా తప్పును ఇప్పుడు సరిదిద్దుకుంటాను అంటూ అంజలి చేతిలో కర్ర తీసుకొని దూరంగా విసిరేసి, నువ్వు ప్రాణాలతో ఉంటే కదా మమ్మల్ని జైల్లో పెట్టడానికి, అదే నువ్వు చచ్చిపోతే మాకెలాంటి సమస్య రాదు. ఇంతకాలం నేనేం చెప్పినా పతివ్రతలా నా మాట విన్నావు. ఇప్పుడు కూడా నా మాట విని చచ్చిపో. అయినా నీ అమ్మ మనసు విలవిలలాడుతుంటే నీ భర్తగా నీ బాధను నేను చూడలేకపోతున్నాను. అందుకే నిన్ను చంపి నిన్ను ఆ బాధ నుండి విముక్తి చేస్తున్నాను. ఇప్పుడు నిన్ను చంపి నా తప్పు సరిదిద్దుకుంటాను అంటూ అంజలి పీక మీద చేయి వేయబోయాడు సంతోష్. ప్రమాదం గ్రహించిన అంజలి వెంటనే గదిలోకి వెళ్ళిపోయి తలుపు వేసుకుంది. ఇప్పుడు మరీ మంచిది అంటూ కిటికీ ద్వారా గదిలో పెట్రోల్ పోసి ఇప్పుడు అగ్ని ప్రమాదంలో చచ్చిపోయావని చెప్తాను అంటూ అగ్గిపుల్ల వెలిగించబోయాడు సంతోష్. పోలీస్ వ్యాన్ సౌండ్ విని అంజలి తలుపు తీసి బయటకు పరిగెత్తుకొని వచ్చింది. అంజలి బయటకు వచ్చేసరికి పోలీసులు, ఆమె తల్లిదండ్రులు కూడా ఇంటికి వచ్చేశారు. సంతోష్, అతని తల్లి తన పట్ల ఎంత రాక్షసంగా ప్రవర్తించారో వివరంగా చెప్పింది అంజలి. ఎంత నరకం అనుభవించిందో నా చిట్టి తల్లి అని మహేశ్వరి అమ్మ మనసు రోదించింది. అంజలిని గుండెలకు హత్తుకొని ఓదార్చింది మహేశ్వరి. కూతురు పడిన కష్టాలు విన్న రఘురాం తట్టుకోలేక సంతోష్ చెంపలు వాయించి, దుర్మార్గుడా, స్నేహితుడి ఇంటికి పంపిస్తే సుఖంగా ఉంటుంది అనుకొని మాతో సరిదూగకపోయినా మా ఆస్తి మొత్తం కూతురికే ఇచ్చినప్పుడు అల్లుడికి ఆస్తి లేకపోవడం ఏమిటి అనుకొని నీకిచ్చి పెళ్లి చేశాము. కానీ నా బిడ్డకు రెండుసార్లు గర్భశోకాన్ని మిగిలించిందే కాక నిండు ప్రాణాన్ని నిలువునా బలి తీసుకోవాలని చూస్తావా? అందుకు తగిన శిక్ష అనుభవించండి. ఆఫీసర్, వీడు జీవితంలో బయటకు రావడానికి వీలు లేదు అన్నాడు రఘురాం.
ఆ మాటలతో బెదిరిపోయిన సంతోష్ అంజలి దగ్గరికి వెళ్ళి, అంజలి, ఎంతైనా నీకు తాళి కట్టిన భర్తని. పెళ్లి సమయంలో చేసిన ప్రమాణాలు మర్చిపోయావా? క్షమయా ధరిత్రి అన్నారు. అంటే ఈ కర్మభూమిలో భార్య భర్త తప్పులను క్షమించాలి, అమ్మలా ఆదరించాలి. నువ్వు చాలా ఉత్తమమైన భార్యవు. నన్ను జైలుకు పంపించి నీ మాంగళ్యానికి మచ్చ తెచ్చుకోకు. యుగయుగాలుగా పురాణ పురుషులు కూడా ఎన్నో తప్పులు చేశారు. అయినా వాళ్ళను క్షమించి వారి భార్యలు మహాపతివ్రతలయ్యారు. నువ్వు వాళ్ళంతటి దానివే. దయచేసి నన్ను శిక్షించేందుకు జైలుకు పంపించకు అన్నాడు సంతోష్ అంజలిని బ్రతిమిలాడుతూ. మీరు చాలా తెలివైన వారండి. మీకు సమస్య వచ్చినప్పుడు పురాణాలను కూడా ఉదాహరణగా చూపిస్తున్నారు. మీరన్నట్లు ఆ పురాణ పురుషులు ఎవరూ తమ బిడ్డలను కడుపులోనే చంపాలి అనుకోలేదు. అలా అనుకొని ఉంటే ఆ క్షణమే ఆ మహాపతివ్రతలు ఆ పురాణ పురుషులను విడిచిపెట్టి ఉండేవారు. ఏమన్నారు? మాంగళ్యానికి మచ్చ తీసుకురావద్దు, నన్ను శిక్షించవద్దు అన్నారు కదా. మీకు అసలైన శిక్ష ఏంటో తెలుసా? మీరు బ్రతికుండగానే మీరు కట్టిన తాళి తీయడం. కట్టుకున్న భార్యను కడుపులో ఉన్నప్పుడే బిడ్డలను చంపాలనుకున్న మీకు అదే అసలైన శిక్ష అంటూ మెడలో తాళి తీసి ముఖం మీద విసిరేసింది అంజలి. అయిపోయింది ఇక మీ కథ. అత్తారింటికి బయలుదేరండి. అమ్మ అంజలి, ఫోన్లో చెప్పడం కాదు, పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ రాసివ్వు. ఇక ప్రాణాలతో ఉండగా వీళ్లను బయటకు రానివ్వను. ఇంకొక విషయం, ఆ డాక్టర్ కూడా మా కస్టడీలోనే ఉన్నాడు. ఇక జీవితంలో వాడు స్టెథోస్కోప్ పట్టుకోలేడు అని హామీ ఇచ్చాడు పోలీస్ ఆఫీసర్. అప్పుడే ఊరి నుండి వచ్చిన విజయ్ భార్య దగ్గరికి వెళ్ళి, వినాశకాలే విపరీత బుద్ధి అన్నారు. మీ ఇద్దరికీ ఎన్నోసార్లు చెప్పాను మీరు చేస్తున్నది తప్పని. కానీ నా నోరు కూడా మూయించి దేవతలాంటి కోడలి పిల్లకు మానసిక క్షోభను మిగిల్చి ఇప్పుడు మీ ఇద్దరు జీవితానికి సరిపడా శిక్ష వేసుకున్నారు. అందుకు మీరు అర్హులే, వెళ్ళండి అన్నాడు రఘురాం బాధగా. లోకం మొత్తం కాదన్నా కన్నవారికి బిడ్డ భారం కాదు. మన ఇంటికి వెళ్ళిపోదాంరా తల్లి అంటూ కూతుర్ని తీసుకొని బయలుదేరారు మహేశ్వరి రఘురాంలు. తనలా అమ్మతనాన్ని కోల్పోతున్న ఆడబిడ్డలకు తోడుగా నిలవాలని లక్ష్యాన్ని ఏర్పరచుకొని దృఢ సంకల్పంతో తల్లిదండ్రులతో బయలుదేరింది అంజలి. మొదటి నుండి భార్య బిడ్డల ఆగడాలను కట్టడి చేయలేకపోయిన విజయ్ దేవత వదిలి వెళ్ళిన పాడుబడిన గుడిలాంటి ఇంటిలోకి వెళ్ళి దిక్కుతోచని పక్షులా మౌనంగా రోదించాడు.
ప్రేమ అనే పదానికి ఎంతమంది ఎన్ని అర్థాలు చెప్పినా ప్రతి ఒక్కరి జీవితంలో పరిచయం అయ్యే తొలి ప్రేమ అమ్మ ప్రేమ. తన గర్భంలో పిండం రూపుదాల్చిన క్షణం నుండి దేని గురించి ఆలోచించకుండా నిజాయితీగా నిష్కలమంగా ప్రేమించే ఒకే ఒక వ్యక్తి అమ్మ. కానీ అమ్మ అత్తయ్య అయ్యేసరికి ఆమెలో అమ్మ మనసు ఏమవుతుందో మరి. కూతురు లాంటి కోడల్ని నానా బాధలు పెడుతుంది. బహుశా అత్త అనే అధికారం ముందు ఆమెలో ఉన్న అమ్మ మనసు మాయమవుతుందేమో. ఆడది అయినందుకు అన్నింటినీ భరించి అందరినీ కంటికి రెప్పలా చూసుకునే అమ్మకు మాత్రం మరణించే వరకు లేనిది మనశ్శాంతి. కోటి ఆశలతో అత్తారింట్లో అడుగుపెట్టిన ఆడపిల్ల అత్తింటి ఆరళ్ళు భరిస్తూ అందరినీ ప్రేమగా అభిమానంగా చూసుకుంటుంది ఆడపిల్ల. కథ సమాప్తం. మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe.